పుణ్యఫలం ఒక గొప్ప సందేశం. పూర్వం విజయనగర సమీపంలో ఒక చిన్న గ్రామంలో ధర్మయ్య అనే రైతు ఉండేవాడు. అతడు ఎంతో మంచివాడే కాని అతని జీవితంలో సుఖాలు మాత్రం పెద్దగా లేవు. రోజువారీ కూలితో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చిన్నతనంలోనే ఒక సాధు దగ్గర నుండి విన్న మాట గుర్తుండేది. ఒక్క మంచి పనితోనైనా పుణ్యం సంపాదించుకోగలగాలి. అది మనకు ఎప్పుడో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడుతుంది. కాని ధర్మయ్య ఆశ్చర్యంగా అనుకునేవాడు, ఈ పుణ్యఫలం అనే దాంట్లో ఏదో రహస్యం ఉంది. కాని అది నాకు ఎప్పుడో ఉపయోగపడుతుందేమో. ఒకరోజు ధర్మయ్య పొలం పనులకు వెళ్తుండగా మార్గమధ్యంలో ఓ పాముతో ఆడుకుంటున్న చిన్న పామును చూశాడు. పెద్ద పాము దాన్ని హింసిస్తూ ఉన్నది. ధర్మయ్య వెంటనే జోక్యం చేసుకుని చిన్న పామును రక్షించాడు. అది అటు వెళ్ళిపోయింది. అయితే పక్కన ఉన్న ఓ వృద్ధుడు వచ్చి ఇలా అన్నాడు. నీకు పుణ్యఫలం దక్కింది బాబూ. ఆ పామును కాపాడిన పుణ్యం నీ జీవితాన్ని మార్చబోతుంది. ధర్మయ్య ఆశ్చర్యపోయాడు. కాని అది చిన్న విషయంలో ఏమాత్రం లాభమేమీ కనిపించలేదు. అప్పుడప్పుడు ధర్మయ్య గుండెల్లో చిన్న సందేహం. ఈ పుణ్యం నాకు ఎప్పుడైనా ఉపయోగపడుతుందా? సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకసారి గ్రామంలో పెద్ద గడ్డిపంట కాలిపోయింది. ఊరిలో అందరితో పాటు ధర్మయ్య కుటుంబమూ ఆకలితో బాధపడింది. ఇక జీవితం అస్తవ్యస్తం అయిపోతుందనుకున్న సమయాన ఊరికి వచ్చిన ఓ రాజకుమారుడు ఓ ప్రకటన చేశాడు. ఈ గ్రామంలో నాకు చిన్నప్పుడు ఓ పాము ప్రాణం కాపాడిన సంగతి గుర్తుంది. ఆ పుణ్యఫలానికి ప్రతిఫలంగా నేను ఆ వ్యక్తిని గౌరవిస్తాను. అతని కుటుంబానికి ఆదరణ ఇస్తాను. ధర్మయ్యకు గుర్తొచ్చింది చిన్న పామును రక్షించిన సంఘటన. ఆ రాజకుమారుడే ఆ చిన్న పాము రూపంలో జన్మించినది అని వృద్ధులు చెప్పారు. ధర్మయ్యను పిలిపించి గౌరవించి మంచి భూములు, సంపద ఇచ్చాడు. ధర్మయ్య జీవితమే మారిపోయింది. అప్పుడు ధర్మయ్య గుండెల్లో ఒకటే మాట ప్రతిధ్వనించేది. పుణ్యఫలం అప్పుడే కాదు, కానీ సరైన సమయంలో ఎప్పటికైనా మన కోసం వస్తుంది. పుణ్యఫలం అనేది వెంటనే కనపడదు. కాని మన మంచి పనులు ఎప్పుడో ఒకప్పుడు మనకు గొప్ప ప్రయోజనాన్ని ఇస్తాయి. అందుకే ప్రతి ఒక్క మనిషి మంచి పనులు చేయడం అలవాటు చేసుకోవాలి. సహాయం, దానం, జ్ఞానం ఇచ్చే పుణ్యం ఎప్పుడూ మన వెంట ఉంటుంది.